ఇళ్ల మీద దాడి చేసే మహిళలండి, మహిళల్ని తలలు పగలగొట్టి జుట్లు కత్తిరించారండి.
దారుణంగా కొట్టారు.
ఏం చేశారు వాళ్ళని? కనీసం కేసులు లేవు, కనీసం కేసులు లేవండి.
అదే కదనా రావణ రాజ్యంలో ఉన్నామని చెప్తున్నా.
రావణ రాజ్యం అంటే రావణ
రావణ రాజ్యంలో ఉన్నాం, రావణ
పోలీసు వాళ్ళు.
రాజ్యాన్ని శ్రీరాముడు కాపాడలేడా?
రాజ్యంలో ఉన్నాం, రావణ రాజ్యం నుంచి రామరాజ్యంకి వస్తున్నాం, వస్తున్నా.
వచ్చిన
అదే కదా కాపాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రాక్షస పాలన నుంచి విముక్తి పొందాలని చెప్పి ఎన్డీఏని గెలిపిస్తున్నారు. మీకు అర్థం కావట్లేదు. ఈరోజు ఈ రాక్షస భయపడి బ్రతికారన్నా. ఈ 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయపడి బ్రతికారు. ఎందుకంటే ఎన్నికల ముందు ఏదైనా వాళ్ళ వాణిని కానీ వాళ్ళ బాణిని కానీ బయట పెడితే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసే అవకాశం ఉంది కాబట్టి భయపడ్డారు. కాబట్టి ఇప్పుడు స్వేచ్ఛగా ప్రజాస్వామ్య దీంట్లో ఓటు 5 సంవత్సరాలకి, అందుకనే ఓటు అనే హక్కు మార్పుకు కారణం ఏమిటంటే ఇలాంటి రాక్షసులు ఉంటారని చెప్పి, లేకపోతే 50 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు పెట్టుంటే అయిపోయిండేది. 5 సంవత్సరాలకి రాజ్యాంగాన్ని ఎందుకు ఎన్నికలు పెట్టారంటే ఇలాంటి రౌడీ ముఖాల నుంచి, ఇలాంటి రాక్షసుల నుంచి రాష్ట్రాన్ని ప్రజల్ని కాపాడాలని.
ఇప్పుడు ఈసారి గెలిస్తే మీరు అదే చేస్తారులే.
అట్టకాదన్నా.
ఈసారి గెలిస్తే మీరు
కాబట్టి
తెలుగుదేశం ఒక ఎన్నిక
మీరు చేసే పని అదేనేమో.
మేమేం చేయమన్నా ప్రజాస్వామ్యాన్ని ఎక్కడ మేము తూట్లు పొడచము, రాజ్యాంగబద్ధంగా పనిచేస్తాము, రాజ్యాంగబద్ధంగా పనిచేస్తాం మేము.
One nation one party one election one leader.
ఎక్కడ వ్యక్తిగత దీనికోసం మేము పనిచేయము. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సమర్థమైనటువంటి పోలీస్ అధికారులు ఉన్నారు. వారిని లూప్ లైన్లో కాకుండా డైరెక్ట్ లైన్లోకి తీసుకొని వస్తే అన్ని కంట్రోల్లోకి వస్తాయి. ఖచ్చితంగా ఈ 5-6 రోజులు జరిగినటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. ఒకవేళ జరిగితే మాత్రం పరిణామాలు మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయి. దాంట్లో పాల్గొన్న వాళ్ళు, వెనకాల దాన్ని రెచ్చగొట్టి పంపించిన వాళ్ళ మీద కూడా గట్టి చర్యలు ఉంటాయని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నా.
ఇగో వైజాగ్ సిటీ పోలీసు ఒక సర్క్యులర్, ఒక మనకు బాగా గౌరవనీయులైన ఒక ఐఏఎస్ అధికారి, అంటే రిటైర్డ్, వారు పంపించారు. పేరు నేను చెప్పట్లేదు, కావాలని చెప్పట్లేదు. దీనట ఈ మహిళల మీద దాడి జరిగింది, తర్వాత ఈ జుట్టు కత్తిరించిన వ్యవహారాన్ని circulation of fake news on the attack of personal grudges depicting as political rivalry. ఈ నిన్నటి నుంచి ఇదేనండి. అది వ్యక్తిగతమైన గొడవల వల్ల, వాళ్ళ కుటుంబ తగాదాల వల్ల దాడులు చేసుకుంటే దాన్ని ఎలక్షన్ గొడవలు, రాజకీయ గొడవలు అని ప్రచారం
పొలిటిసైజ్ చేస్తారు.
కరెక్ట్గా ఎన్నికలప్పుడు వాళ్ళు చేసుకుంటారు వ్యక్తిగతంగా.
చేస్తున్నారని commissioner of police Visakhapatnam city వారు ఒక ప్రకటన ఇది చేశారు. ఇవాళ మీ విష్ణుకుమార్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళతో మాట్లాడించారు కూడా, మహిళలతో. వాళ్ళు కేవలం అక్కడ ఏజెంట్లుగా ఉన్నారని, లేకపోతే ఓట్లు వేశారని వాళ్ళని దారుణంగా కొట్టారు. కొడితే మరి అదేమో ఇది కాదు అని చెప్తున్నారు. Both are neighbours and have differences since long time and altercation took places between them and the accused caused injuries to the victims. Case was registered immediately under attempt to murder, arrested the accused and sent for remand. అక్కడ పరిస్థితి ఏమో అలా లేదు మరి.
ఇంకా పోనీ అదన్నా చెప్పాడు, వచ్చిన వాళ్ళు పిచ్చోళ్ళు అని చెప్పలేదు. As per YCP modus operandi.
ఇంకా మేలు. బొత్స సత్యనారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టి చెబుతారు, వైసీపీ అంట అహింసకి వ్యతిరేకమంట.
వాళ్ళే వాళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు అని చెప్పుకోవాలి. అహింసకు కాదు, హింసకి.
అహింసకి వ్యతిరేక.
అహింసకి వ్యతిరేకం అంటే హింసే, హింసకు వ్యతిరేకం.
అహింస కాదు, హింసకు.
ఓహో, హింసకు కదా, ఆయన భాష నాకు వచ్చినట్టుంది.
హింసకు వ్యతిరేకం. అదే మరి హింసకు వ్యతిరేకం అని బొత్స గారు.
బొత్స గారు చెబుతాను, వైసీపీ పార్టీ, సారీ నేను తప్పు చెప్పాను, వెరీ సారీ. వారు చెప్పింది ఏంటంటే వైసీపీ పార్టీ హింసకు వ్యతిరేకమంట.
రైట్, రెండు కీలకమైన అంశాలు ఉన్నాయి. హింసకు, ఈ జరుగుతున్న దాడులకు, ఈ గొడవలకు, వీటన్నిటికీ ఈసీఏ కారణం అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈసీని చాలా తీవ్రంగా తప్పుపట్టారు. ఈసీ వల్లనే ఈ దాడులు జరుగుతున్నాయని చెప్పి అన్నారు. దాని సంగతి ఏంటో చూద్దాం. తర్వాత ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం నియమించిన సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏం చేయాలి, అది చేయబోయే పనులేంటి, చివరికి ఎఫ్ఐఆర్లు కూడా ఈ దాడులు జరిగిన నేపథ్యంలో ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్లను కూడా రివ్యూ చేయాలంటున్నారు. పెట్టిన కేసులు, సెక్షన్లు అన్నీ చూసి అవసరమైతే మళ్ళీ కొత్తగా పెట్టాలంటున్నారు. అసలు వాళ్ళని కేసులు పెట్టారా లేదా, అసలు వాళ్ళపైన లేకపోతే అమాయకులు పెట్టారా, వాటిని కూడా రివ్యూ చేయాలని చాలా చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర.